Audio Jungle.
Hi friends, welcome to my channel Divya Vini vlogs అండి. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ నేను ఒక స్నాక్ ఐటెం చూపిస్తున్నాను, ఓమాకు బజ్జీలు. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండిని తీసుకున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ నేను బియ్యం పిండి తీసుకున్నాను. కొద్దిగా కారం, రుచికి తగినంత సాల్ట్, కొంచెం సోడా, కొద్దిగా జీలకర్ర, కొంచెం వాము. ఈ పిండిని ఈ మిశ్రమాన్ని పిండికి మొత్తం పట్టేలాగా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మనకి బజ్జి బజ్జీలు వేసేలాగా పిండిని లెక్క కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఓమా ఆకులను మంచిగా కడిగి పెట్టుకున్నాను చూడండి. బ్యాటర్ కూడా రెడీ ఉంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ఆకుని ఆ బ్యాటర్లో డిప్ చేస్తూ వేయించుకోవాలి. స్టవ్ని లో టు హై ఫ్లేమ్గా అడ్జస్ట్ చేస్తూ బజ్జీలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న ఓమా ఆకు బజ్జీలు రెడీ. Thanks for watching.